2025వ సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, వాటి తేదీలు తెలుసుకుందాం. సెప్టెంబర్ 3వ తేదీ పార్శ్వ ఏకాదశి, సెప్టెంబర్ 4వ తేదీన వామన జయంతి, సెప్టెంబర్ 5వ తేదీన ఓణం పండుగ, ఉపాధ్యాయుల దినోత్సవం, సెప్టెంబర్ 6వ తేదీన అనంత పద్మనాభ వ్రతం, సెప్టెంబర్ 7వ తేదీన పౌర్ణమి, సత్యనారాయణ స్వామి వ్రతం, ఈ రోజున సంపూర్ణ చంద్రగ్రహణం, ఉమామహేశ్వర వ్రతం, సెప్టెంబర్ 8వ తేదీన మహాలయ పక్షాలు అనేటివి ప్రారంభమవుతాయి. సెప్టెంబర్ 9వ తేదీన ఉండ్రాళ్ల తద్ది, సెప్టెంబర్ 10వ తేదీన సంకటహార చతుర్థి వ్రతం, సెప్టెంబర్ 11వ తేదీన మహాభరణి, సెప్టెంబర్ 14వ తేదీన భాను సప్తమి, సెప్టెంబర్ 15వ తేదీన మాధ్వ వైష్ణవ శ్రీకృష్ణ జయంతి, సెప్టెంబర్ 17వ తేదీన కన్యా సంక్రమణం, విశ్వకర్మ జయంతి, ఇందిరా ఏకాదశి, సెప్టెంబర్ 20వ తేదీన మాస శివరాత్రి, సెప్టెంబర్ 21వ తేదీన మహాలయ అమావాస్య, బతుకమ్మ పండుగ ప్రారంభం, సెప్టెంబర్ 22వ తేదీన ఈ రోజు నుంచి దేవీ నవరాత్రులు అనేటివి ప్రారంభమవుతాయి. శరదృతువు అనేది ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ 23వ తేదీన చంద్రోదయం, సెప్టెంబర్ 24వ తేదీన తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం, సెప్టెంబర్ 25వ తేదీన చతుర్థి వ్రతం, సెప్టెంబర్ 26వ తేదీన లలితా పంచమి, సెప్టెంబర్ 27వ తేదీన ప్రపంచ పర్యాటక దినోత్సవం, సెప్టెంబర్ 28వ తేదీన దుర్గా పూజ, స్కందషష్ఠి, సెప్టెంబర్ 29వ తేదీన సరస్వతీ పూజ, సద్దుల బతుకమ్మ పండుగ, సెప్టెంబర్ 30వ తేదీన దుర్గాష్టమి పండుగ, బతుకమ్మ పండుగ. ఇవండి సెప్టెంబర్ నెలలో వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి పండుగలు, రోజులు.